హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రవి. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. నాకు పది సంవత్సరాలు. కానీ ఈ పది సంవత్సరాలకే నాకు సైట్ వచ్చింది. ఇది కేవలం నా తప్పు వల్లే. మా అమ్మ వాళ్ళు వద్దంటున్నా కూడా నేను మొబైల్ డైలీ యూజ్ చేసేవాడిని. కాబట్టి ఇప్పుడు నాకు సైట్ వచ్చింది. మనం సరదా కోసం గేమ్స్ ఆడుతూ మన కళ్ళను మనమే చంపుకుంటున్నాం. ఆ విషయం మనకు అర్థం కావట్లేదు. పెద్దవాళ్ళు ఎంత చెప్పినా మనం సంతోషపడడం వాళ్ళకి ఇష్టం లేదనుకుంటాం. కానీ వాళ్ళు మన ఆరోగ్యం కోసమే చెబుతూ ఉంటారు. వాళ్ళ మాట మనం విందాం ఫ్రెండ్స్. మనం మొబైల్లో గేమ్స్ ఆడేటప్పుడు వచ్చే ఎంజాయ్మెంట్ కంటే అప్పుడు పది ఇరవై రెట్లు ఎక్కువ ఆనందపడేవాళ్ళు. మరియు ఆ ఆటల వల్ల వాళ్ళ ఆరోగ్యాలు కూడా చాలా ఇంప్రూవ్ అయ్యేవి. కానీ ఇప్పుడు మొబైల్ గేమ్స్ వల్ల మన ఆరోగ్యం దెబ్బతింటున్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఏడు కాలంలో వాళ్ళు ఏ ఏ గేమ్స్ ఆడేవారో తెలుసుకొని మనం కూడా అవి ఆడుకుందామా? ఫస్ట్ది కోతి కొమ్మచ్చి. ఒకతను ఒక కర్రను దూరంగా విసురుతాడు. చిక్కొచ్చిన వ్యక్తి ఆ కర్రను తీసుకువచ్చేలోపు మిగిలిన వాళ్ళందరూ చెట్టెక్కుతారు. ఆ చెట్టెక్కిన వాళ్ళలో ఎవరో ఒకరిని ఆ చిక్కొచ్చిన వ్యక్తి పట్టుకోవాలి. అలా అతడు పట్టుకునే లోపు మిగిలిన ఫ్రెండ్స్ లో ఎవరో ఒకరు ఆ కర్రను పట్టుకుంటే మళ్ళీ అతనే అవుట్. అలా ఎవరు కర్రను ముట్టుకోకుండా వాళ్ళని తొందరగా ఫాస్ట్ గా అవుట్ చేస్తే అప్పుడు అతను గెలిచినట్టు. అతను పట్టుకున్న వ్యక్తి అవుట్. మళ్ళీ వెళ్ళి ఆ కర్రను తీసుకుని రావాలి. ఇలా ఉంటుంది ఆ గేమ్. ఫిజికల్ గా కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది ఈ గేమ్ వల్ల. మనం ఏ ఇతర ఎక్సర్సైజ్ కూడా చేయాల్సిన అవసరం లేదు. రెండవది గోళీలాట. ఒక రౌండ్ లో అందరూ ఈక్వల్ గా గోళీలను ఉంచుతారు. అందులో దూరం నుంచి ఒక్కొక్కరుగా ఒక గోళీతో ఆ రౌండ్ లోకి విసురుతారు. ఎవరైతే ఆ గోళీతో లోపల ఉన్న గోళీలను ఆ రౌండ్ ని దాటిస్తారో వాళ్ళకి ఆ గోళీలు సొంతం. అలా విసిరిన తర్వాత ఎవరి గోళీ అయితే ఆ రౌండ్ కు దూరంగా ఉంటుందో వాళ్ళు ఫస్ట్ వేళ్లతో కొట్టాలి. అలా ఎవరు బాగా ఆడి ఆ రౌండ్ ను దాటిస్తారో అన్ని గోళీలు వాళ్లకు సొంతం. మూడవది చిల్లాకట్ట. ఒక పెద్ద కర్రతో చిన్న కర్రను దూరంగా కొట్టాలి. అలా మొత్తం మూడు ఛాన్సెస్ ఉంటాయి. ఆ మూడు ఛాన్సెస్ లో ఎవరైతే ఎక్కువ దూరం కొడతారో వాళ్ళు గెలిచినట్టు. ఎవరైతే తక్కువ దూరం కొడతారో వాళ్ళు ఓడిపోయినట్టు. గెలిచిన వాళ్ళందరూ ఆ ఓడిపోయిన వ్యక్తికి ఒక టాస్క్ ఇస్తారు. నాలుగవ ఆట పేరు డివెండర్. ఈ ఆట కొంచెం దొంగ పోలీస్ ఆటలా ఉంటుంది. అవుట్ అయిన వ్యక్తి కొంచెం దూరం వెళ్ళొచ్చేలోపు మిగిలిన వాళ్ళు దాక్కుంటారు. ఆ అవుట్ అయిన వ్యక్తి వీళ్ళను కనిపెట్టాలి. ఎవరినైతే ఫస్ట్ కనిపెడతారో వాళ్ళు మళ్ళీ అవుట్. నాలుగవది బొంగరాలాట. ఎవరైతే జాలకతో ఆ బొంగరాన్ని తిప్పి ఆ తాడుతో ఆ బొంగరాన్ని ఫస్ట్ పట్టుకుంటారో వాళ్ళు గెలిచినట్టు. లాస్ట్ పట్టుకున్న వాళ్ళు అవుట్. అతను ఒక రౌండ్ గీసి ఆ బొంగరాన్ని అందులో ఉంచాలి. మిగిలిన వాళ్ళు వాళ్ళ బొంగరాలతో ఆ బొంగరాన్ని కొడతారు. కింద పెట్టిన బొంగరం ఆ గీతను దాటించిన తర్వాత మళ్ళీ ఎవరైతే లేట్గా ఆ బొంగరాన్ని తిప్పి క్యాచ్ పట్టుకుంటారో మళ్ళీ వాళ్ళు అవుట్. మళ్ళీ వాళ్ళు ఆ గీతలో బొంగరాన్ని ఉంచాలి. ఆరవది మామిడి పిచ్చలాట. కొన్ని టెంకలను అందరూ ఈక్వల్ గా ఒక రౌండ్ లో ఉంచుతారు. దూరం నుంచి ఒక్కొక్కరుగా ఒక రాయితో ఆ టెంకల్ని కొడుతూ ఉంటారు. ఎవరైతే ఆ టెంకల్ని ఆ రౌండ్ నుంచి దాటిస్తారో వాళ్ళకి ఆ టెంకలు సొంతం.
ఏడవది పెన్నులాట. కొన్ని పెన్నుల్ని గుంపుగా వేసి ఒక్కొక్క పెన్నుని ఇంకొక పెన్ను కదలకోకుండా బయటికి తీయాలి. అలా ఎవరైతే ఎక్కువగా పెన్నుల్ని బయటికి తీస్తారో వాళ్ళు గెలిచినట్టు. ఎనిమిదవది ఇల్లాముట్టి. ఒక అతను అవుటైన వ్యక్తి యొక్క కళ్ళను మూసిపెట్టి అతన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు. ఒక్కొక్క క్వశ్చన్కి ఎదురుగా ఉన్న ఫ్రెండ్స్ని ఒక్కొక్కరిని పంపిస్తూ ఉంటాడు. వాళ్ళు వెళ్ళి దాక్కుంటారు. ఇతను అందరూ అయిపోయిన తర్వాత చెయ్యి విడిచిన తర్వాత అతను వాళ్ళని కనిపెట్టాలి. ఎవరినైతే కనిపెడతారో వాళ్ళు మళ్ళీ అవుట్. ఎనిమిదవది అచ్చందకాయలు. ఒక రాయిని పైకి విసిరి ఆ రాయి కిందికి వచ్చేలోపు కింద ఉన్న రాయిని చేత్తో పట్టుకోవాలి. అలా అన్ని రాళ్లను పట్టుకోవాలి. దీంతో కొన్ని లెవెల్స్ ఉంటాయి. లాస్ట్ లెవెల్లో ఎడమ చేతిని కింద ఉంచి దాని కిందికి వాళ్ళు చెప్పి ఆపోజిట్ వాళ్ళు చెప్పిన రాయిని తప్ప మిగతా రాళ్లను లోపలికి పంపించాలి. అలా ఒక్కొక్క రాయిని ఒక్కొక్కసారి పంపించినప్పుడు మిగతా రాయి టచ్ అయితే అప్పుడు వాళ్ళు అవుట్. పదవది గాన్లాట. ఒక గాన్ తీసుకొని దాన్ని బైక్ నడుపుతున్న ఫీలింగ్తో చేత్తో గాని కర్రతో గాని దొబ్బుకుంటూ వెళ్ళడం. అదే గాన్తో మళ్ళీ ఉయ్యాలేసుకొని ఊగడం. పదకొండవది లకోరి డికోరి. దీంతో రెండు టీంలుగా డివైడ్ అవుతారు. ఒక టీం వచ్చేసి ఆ రాళ్లను దూరం నుంచి ఒక బాల్తో కొడతారు. అదే టీంలో ఉన్న వాళ్ళు దాన్ని మళ్ళీ పేర్చడానికి ప్రయత్నిస్తారు. ఆపోజిట్లో ఉన్న టీం వాళ్ళు వాళ్ళు పేర్చేలోపు ఎవరినైనా కొడితే అప్పుడు వాళ్ళు అవుట్. ఇందాక గెలిచారు కదా ఆపోజిట్ టీం వాళ్ళు, ఇప్పుడు వాళ్ళు ఆ రాళ్లను కొట్టాలి. పన్నెండవది అమ్మా నాన్న ఆట. పిల్లలు పెద్దవాళ్ళలాగా ఫీల్ అయ్యి ఆడే ఆట. ఒక అమ్మలాగా ఫీల్ అయ్యి వంట సామాన్ల బొమ్మలతో వంట చేస్తున్నట్టు, ఇంకొక అతను నాన్నలాగా ఫీల్ అయ్యి నాగలి తీసుకుని పొలానికి వెళ్ళి పనిచేసి మళ్ళీ ఇంటికి వచ్చినట్టు, అలా పెద్దవాళ్ళలాగా ఫీల్ అయ్యి ఆడతారు. పదమూడవది తొక్కుడు బిళ్ళ. కింద కొన్ని గడులు గీసి ఒక రాయిని ఒక్కొక్క గడిలో ఒక్కొక్కసారి వేసి దాన్ని కుంటుకుంటూ తీసుకొని రావాలి. ఆ రాయి ఆ గడులలో కాకుండా పక్కన పడితే అవుట్, లేకపోతే వాళ్ళు తీసుకురాకపోయినా కూడా అవుట్. తొందరగా ఆ గడులను ఎవరు పూర్తి చేస్తారో వాళ్ళు గెలిచినట్టు. పద్నాలుగవది కుంటాట. దీంట్లో అవుట్ అయిన వ్యక్తి పరిగెత్తుకుంటూ కాకుండా కుంటుకుంటూ వెళ్ళి మిగిలిన వాళ్ళను అవుట్ చేయాలి. మిగిలిన వాళ్ళు ఎక్కువ దూరం వెళ్ళకోకుండా ఒక రౌండ్ గీసి అందులోనే ఆడాలి. పదహైదవ ఆట పేరు నాగా నాగేంద్ర. దీంట్లో ఒకతను కిందికి వంగి ఉంటాడు. వారి మీద ఒక్కొక్కరుగా ఎగురుతూ ఉంటారు. అతను అందరు అయిపోయిన తర్వాత హైట్ ను పెంచుకుంటూ వెళ్తాడు. ఎవరైతే అతన్ని తగిలి కింద పడతారో వాళ్ళు అవుట్. పదహారవ ఆట పేరు బారాకట్ట. దీనిని మనం ఆరు గవ్వలతో ఆడాలి. కింద కొన్ని గడులు గీసి ఉంటారు. రెండు టీములు ఉంటాయి. ప్రతి ఒక్క టీంకి ఒక కలర్ లో ఆరు రాళ్ళు ఉంటాయి. ఈ గేమ్ సేమ్ లూడో మాదిరి ఉంటుంది. ఆ గవ్వలు విసిరినప్పుడు ఎంతైతే పడతాయో అంత కౌంట్ తో ఆ రాళ్లను జరుపుతూ వెళ్ళాలి. ఒకవేళ ఆపోజిట్ టీం వాళ్ళు రాళ్లను జరిపేటప్పుడు అందులో ఆపోజిట్ టీం వాళ్ళ రాళ్ళు ఉంటే దాళ్లను చంపవచ్చు. ఆ చంపిన తర్వాత లోపలికి వెళ్ళాలి. అలా రాళ్ళు ఫాస్ట్ గా ఎవరివైతే లోపలికి వెళ్తాయో వాళ్ళు గెలిచినట్టు. ఇది కొంచెం తెలివితో కూడిన ఆట. ఏ రాయి జరిపితే మనం చంపబడకుండా ఉంటామో ఆ రాయిని జరుపుకుంటూ వెళ్ళాలి.
పదిహేడవ ఆట పేరు కోతాట. ఈ ఆటలో ఇద్దరు ఆడాలి. ఒక్కొక్కరికి వేరు వేరు రంగుతో మూడు రాళ్ళు ఉంటాయి. కింద గీతలలో రెండు గీతలు ఒకే చోట కలిసేవి ఏడు ఉంటాయి. అలా ఒక్కొక్కరు ఒక్కొక్కసారి ఒక రాయిని ఉంచాలి. అలా ఎవరి రాళ్ళు ముందుగా వరుస అవుతాయో వాళ్ళు గెలిచినట్టు. పద్దెనిమిదవది బుడగలాట. సబ్బు నీళ్ళను ఒక బాటిల్లో వేసుకొని ఒక రౌండ్ లాంటి ఒక వస్తువును తీసుకొని దాంతో బుడగలు ఊపాలి. మిగిలిన వాళ్ళు దాన్ని పగలగొడుతూ ఉంటారు. పంతొమ్మిదవది పడవలాట. పేపర్తో పడవలు తయారు చేసుకొని దాన్ని నీటిలో వదిలి ఆనందంగా కేరింతలు కొట్టడం. చూసారా ఫ్రెండ్స్, వాళ్ళు ఆడే ప్రతి ఆట ఫిజికల్ గా వాళ్ళకు చాలా హెల్ప్ అవుతుంది. మైండ్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఈ రోజు నుంచి మనం కూడా ఇవే గేమ్స్ ఆడదాం, మన కళ్ళను కాపాడుకుందాం. ఇవే కాకుండా వాళ్ళు అప్పుడు cricket, chess, kabaddi, kho kho, carrom board ఇవి కూడా ఆడేవారు. ఇవే కాకుండా ఇంకా చాలా గేమ్స్ ఆడుకునేవారు. చెట్టు పుల్ల, ఇసుకలో ఇండ్లు కట్టుకోవడం, ఇలా మరెన్నో ఆడుకునేవారు. గాలిపటాలు కూడా ఎగిరేసేవారు. ఆ రోజులు, ఆ పల్లె వాతావరణం మళ్ళీ ఎప్పటికీ రావు ఫ్రెండ్స్. మనందరం కలిసికట్టుగా కలిసి అందరం ఆ రోజుల్ని మళ్ళీ పునర్నిర్మిద్దామా?